ఈరోజైతే ఎంతో ఈజీగా టేస్టీ టేస్టీగా వంకాయ టమాటో పచ్చడి అయితే షేర్ చేయబోతున్నానండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక స్టైల్లో చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా స్టైల్లో వంకాయ టమాటో పచ్చడి షేర్ చేయబోతున్నానండి. అంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తాను. ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఇలాగా ఒక ఐదారు స్పూన్ పల్లీలు వేసుకుని వేగించుకుంటున్నానండి. అలాగే కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు వేయాలి. ధనియాలతో పాటు ధనియాలతో పాటు కరివేపాకు కూడా వేసుకుని ఇలా కొంచెం బాగా వేగనివ్వాలండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తూ లైక్ కూడా మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే వేరొకరికి రికమెండ్ అవుతుంది వీడియో అనేది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుని మనం ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో అయితే ఒక రెండు వంకాయలు నేను ఇలా ముందుగా కట్ చేసుకుని వాటర్లో వేసి ఉంచాను. ఇలా రెండు వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మన టేస్ట్ తగ్గట్టు ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేయాలండి. నేనైతే ఒక పదిహేను పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి రెండు కూడా బాగా మగ్గాలన్నమాట. అంటే మరీ ఫుల్గా మగ్గిపోక్కర్లేదండి వంకాయ, ఒక సెవెంటీ పర్సెంట్ అలా కుక్ అయితే సరిపోతుంది. ఇలా మగ్గిన వంకాయల్ని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకోవాలి.
సపరేట్ ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ముందుగా వేయించుకున్న పల్లీలు ఇవి కూడా అలా చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడైతే మనం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక నాలుగు టమాటోల్ని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. టమాటో ముక్కలు అలాగే చిన్న చింతపండు కూడా వేయాలండి. చింతపండు వేసి కొద్దిగా సాల్ట్ వేయాలన్నమాట. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే టమాటో త్వరగా కుక్ అవుతుంది. మనం చట్నీ మిక్సీ పెట్టుకున్నప్పుడు కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకోవడం బెస్ట్ అండి. ఇప్పుడు వంకాయ ఈ టమాటోలో వేసాం కాబట్టి మరీ ఎక్కువ అయిపోతుంది. ఇలా కొంచెం మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, త్వరగానే మగ్గిపోతుందండి టమాటో. ఇలా మగ్గిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లో మనం ముందుగా వేగించుకున్నాం కదా పల్లీలు ఇవన్నీ, ఇవి కొంచెం ఇలా మిక్సీ పెట్టుకుని ఇప్పుడైతే వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయలు పచ్చిమిర్చి అవి కూడా వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. మరీ మెత్తగా అక్కర్లేదండి, ఇలా కొంచెం బరకగా పెట్టుకోవాలి.
ఇలా బరగ్గా పెట్టుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసుకుని ఇంకొకసారి పెట్టుకోవాలన్నమాట. అంటే మిక్సీ జార్ చిన్నది కాబట్టి హెవీ అయిపోయిందని చెప్పి సగం తీసేస్తున్నానండి. ఇప్పుడు ఈ వంకాయ పేస్ట్ సగం ఉంది కదా, అందులో ఈ టమాటో పేస్ట్ ఉంది కదా, టమాటో పేస్ట్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ మిక్సీ పెట్టుకుని ముందుగా పక్కన పెట్టిన వంకాయ పేస్ట్ ఉంది కదండి, అది ఇది కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం అదే గిన్నెలో తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసి వేగించుకోవాలండి. తాలింపు బాగా వే వేగిన తర్వాత ఆ పచ్చడిలో వేసేస్తేనే టేస్టీ టేస్టీగా వంకాయ టమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ వంకాయ టమాటో పచ్చడి దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ పచ్చడి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe. Thanks for watching. Bye bye.